నీట్ పేపర్ లీకేజీపై విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. దీనికి పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వమే కారణమంటూ విద్యార్థి సంఘాలు ఏకంగా కరీంనగర్లో కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఇంటి ముట్టడించేందుకు యత్నించారు.
సమాచారం తెలుసుకున్న పోలీసులు జోక్యం చేసుకుని విద్యార్థులను చెదరగొట్టేందుకు ప్రయత్నించారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర తోపులాట జరిగి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఇటు పోలీసులు, అటు విద్యార్థి సంఘాల నేతలు తీవ్ర వాగ్వాదం జరిగింది. అయినా వినకుండా విద్యార్థులు బండి ఇంటి ముందు ఆందోళనకు దిగారు. పోలీసులు వారిని అడ్డుకుని బలవంతంగా అరెస్ట్ చేసి వ్యానెక్కించారు.
బండి సంజయ్ నిర్వహించాలి నీట్ పరీక్ష వెంటనే. తెలుగు రాష్ట్రాల విద్యార్థులు వేలాది మంది కష్టపోయారని చెప్పిన బండి సంజయ్, కిషన్ రెడ్డి గారు స్పందించకుండా నీట్ విద్యార్థుల పట్ల వ్యతిరేకంగా వ్యవహరిస్తా ఉన్నారు. మీకు ఐదేళ్ల పదవుల సంబరాలు కావాలన్నా లేదా విద్యార్థుల అరవై ఏళ్ళ ఉజ్వల భవిష్యత్తు కావాలని చెప్పి బండి సంజయ్, కిషన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే మీరు నీట్ విద్యార్థుల సమస్యపై మాట్లాడపోతే ఇలా అడ్డుకున్నాం, మళ్ళీ పార్లమెంట్ సమావేశం కూడా అడ్డుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాం. ఎంపీలు కేంద్రం పట్టించుకోవడం లేదు. దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు పేపర్ లీకేజ్ అయి వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు దెబ్బతిందని చెప్తా ఉన్నా. బీజేపీ ఎన్టీఏ రద్దు చేయకుండా, పరీక్షలు రద్దు చేయకుండా, మళ్ళీ నిర్వహించకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతా ఉంది. వెంటనే నీట్ పరీక్ష నిర్వహించాలి.